నమస్తే అండి. నా వంటింట్లో కుర్చీ ఇది. ఈ అన్నీ కోసుకుని ఈ కుర్చీలో కూర్చుని వంట చేసేస్తున్నా. ఎవరమైనా లేడీస్ ఎక్కువసేపు నుంచుంటే మనకి కాలు ప్రాబ్లమ్స్ వచ్చి ఇప్పుడు అరిగిపోతున్నాయి. అందుకని మీరు మ్యాక్సిమం తక్కువ టైంలోనే నుంచునేటట్లు అలవాటు చేసుకుంటే మన వెయిట్ మోకాళ్ళ మీద పడదు. ఇది నాకు తెలిసింది. ఇంకోటి కాల్షియం. నేను కాల్షియం, న్యాచురల్ కాల్షియం మనకి నల్లేరు నుంచి వస్తుంది. నాకు కుమారి గారని చెప్పారు, మన ఇంట్లో ఉంది నల్లేరు, కోసి నేను పచ్చడి చేయాలి. ప్రజెంట్ నేను నల్లేరు టాబ్లెట్స్ వాడుతున్నాను కాబట్టి పచ్చడి చేయట్లేదు. ఇవాళ మిల్లెట్స్ కొర్రల రవ్వతో, నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేస్తున్నాను. కొర్రల రవ్వతో ఉప్మా చేస్తున్నా. ఉప్మాకి యాజ్ యూజువల్ మనం స్టవ్ వెలిగించేసుకుందాం ఫస్ట్. యాజ్ యూజువల్ మనకేం కావాలి అంటే ఇదిగోండి చూపిస్తున్నా, ఇటు వచ్చేయండి. ఇంతేనండి, నెయ్యి, నూనె, తిరగమాత, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, నూనె, రుచికి సరిపడా ఉప్పు, జీడిపప్పు మీ ఆప్షనల్, కరివేపాకు. ఇక్కడ మనకి అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, నీళ్ళు. మనం వేడి నీళ్ళు కావాలి. నేను ఫస్ట్ వేయించినాక కొలత కోసం ఈ గ్లాస్ తీసుకుంటున్నాను కాబట్టి. అంటే ఈ కుర్చీలో ఎలా కూర్చుంటున్నావు ఇంత హైట్ అనుకోవచ్చు. ఇదిగోండి ఇలా చిన్న కుర్చీ స్టూల్ వేసుకుని నేను ఇంక ఎక్కి ఇలా ఎక్కి దీని మీద కూర్చుని మొత్తం నాకు ఏది కావాలన్నా, ఇదిగోండి ఉప్పు కావాలన్నా కారం కావాలన్నా నేను ఇలా తీసేసుకుంటున్నాను. అంకుల్ నేను పిలవట్లేదు. ఈ చైర్ అయితే చాలా బాగుంది. ఈ చైర్ లింక్ కావాలని అడిగారు, ఇచ్చాను చూడండి. ఇదిగో నెయ్యి, ఇదిగోండి నూనె, నూనె కొంచెం, ఇది కొర్రలది కాబట్టి కొంచెం వేసుకోవచ్చు. నేను వేసాను నెయ్యి. నూనె నూనె కాగనిద్దాం. మన స్టవ్ ఎప్పుడు అడ్జస్ట్ చేసుకుంటామేనండి, అడ్జస్ట్ చేసుకుంటాం. బాగా కాగినాక నెయ్యి నెయ్యి తినటం వలన నష్టమైతే ఏమీ లేదు, నెయ్యి తినండి. అంకుల్కి షుగర్ తగ్గిపోయింది. నిజంగా నేను వాళ్ళ షుగర్ టెస్ట్ చేసుకుంటే ఆశ్చర్యపోయాను. నాకు నేను మధ్యలో నేను స్వీట్లు తింటానండి. నాకు స్వీట్ తినకపోతే ఒక రకంగా అనిపిస్తుంది. కొంచెం స్వీట్ తింటా అప్పుడప్పుడు. మామిడి పండు అయితే తింటున్నాము. అంకుల్కి జీరో షుగర్. నాకు అంకుల్ ఆశ్చర్యపోయారు, నాకు ఎందుకు తగ్గిపోయిందంటే అంకుల్ మిద్దె తోటలో పనిచేస్తున్నారు కదా, అందుకు అంకుల్కి షుగర్ తగ్గిపోయింది. నిజంగా మిరాకిల్గా తగ్గిపోయింది షుగరు. నేను చెబుతాం కాదు, అసలు వాళ్ళు టెస్ట్ చేసి చూసుకున్నాం. టప్ టప్ అన్నప్పుడు వేసేసుకోండి అన్నీ. అదిగోండి నేనైతే నూనె మామూలు రిఫైండ్ ఆయిల్ వేసాను. ఇదిగోండి జీడిపప్పు కూడా వేస్తున్నా. సిమ్లో ఎంచితే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది, మనకి ఈ వాసన మంచిగా ఉంటుంది. కరివేపాకు మన మిద్దె తోటలో కరివేపాకు ఇట్లా కోసుకొచ్చుకుంటాం, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాం. అంకులు వల్ల సన్న ఆకు కరివేపాకు కోసుకొచ్చారు. ఏగుతున్నాయండి, ఏగిపోయినాయి. ఇంకా ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేద్దాం. ఉల్లిపాయ వేసేస్తున్నా, సన్నగా పొడవుగా కోసుకోండి. టమాటా వేసేస్తున్నా. అసలు నేను ఉప్మా చేస్తే చాలా బాగుంటుంది. నేను ఉప్మా నాకు ఇష్టం, గోధుమ రవ్వ ఉప్మా చేస్తాను నేను, మామూలు బొంబాయి రవ్వ ఉప్మా అన్నీ చేసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఇక మిల్లెట్స్లోకి వచ్చాం కదా, మిల్లెట్స్ పొంగలండి. నేను చెబుతాం కాదు కానీ మిల్లెట్స్ పొంగలే అసలు ఎంత ఈజీగా ఉందో. అసలు మొన్న నాకు బాగోపోతే అంకుల్ని బయట నుంచి నాకు టిఫిన్ తీసుకురమ్మన్నా. తీసుకురమ్మంటే అంకులు మన ఇంట్లో పొంగల్ ఉండంగా, పొంగల్ మిక్స్ ఉండంగా టిఫిన్ ఎందుకు, నేనే అసలు బయటికి వెళ్ళి టిఫిన్లు కానీ ఏమీ తేనన్నారు. నిజంగా పొంగల్ మిక్స్ మా అమ్మాలకు నచ్చింది. మా అమ్మాలు కూడా వెళ్ళి నిన్నే హైదరాబాద్లో కూడా పెట్టారంట, పటాన్ చెరువు దగ్గర. అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నారు అమ్మాలు పదిహేను వందలు పెట్టి. ఓన్లీ మిల్లెట్స్ పొంగలే. దాంట్లో చిక్కీ ఎంత బాగుందండి మిల్లెట్స్ చిక్కీ. నేను అమ్మాళ్ళు వెళ్తే నాకు చిక్కీ తెచ్చిపెట్టమని అడిగాను. కొంచెం నాకు స్వీట్ కొంచెం నోట్లో వేసుకోకపోతే నిద్ర రావట్లేదండి, ఏం చేస్తాం. ఈ అంకులేమో తెలివిగల అంకులు, అంకులేమో స్వీట్ ఏమి తింటలా. రవ్వ, కొర్రల రవ్వ మనం ఇవన్నీ చేసుకోలేం కదా. వసుంధర వాళ్ళది, మన ఛానల్లో వసుంధర ప్రోడక్ట్స్ వాళ్ళ నెంబర్ కూడా ఉంది చూడండి. మిల్లెట్స్ చాలామంది తీసుకున్నారంట, ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దీంట్లో ఇదిగోండి కరెక్ట్గా ఒక గ్లాస్ వేస్తున్నాను చూడండి, ఒక గ్లాసే. ఒకటికి రెండున్నర నీళ్ళు పోస్తా. తీసుకున్నాను కదా, ఇది అమెజాన్లో తీసుకున్నాను. నా ప్రమోషన్లో నలభై తొమ్మిది రూపాయలకి వచ్చింది. ఫస్ట్ డెబ్బై ఐదు రూపాయలకి కొన్నాను ఒక సెట్టు. తర్వాత నేను ఒక మూడు సెట్లు తీసుకున్నా. తీసుకుని వీటన్నిటికీ ఇట్లా పెట్టేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నా. ఇక మనకి మనకేం డబ్బాలు అక్కర్లా ఏం అక్కర్లా, ఇది అయిపోగానే డస్ట్బిన్లో వేసేస్తాం. ఎంత ఈజీనో చూడండి. ఇలా మట్టుకి నేను కట్ చేస్తాను, ఎందుకు అని మీకు చెప్పాను. తప్పకుండా మీరు కూడా ఇలాగే కట్ చేయండి. ఏదో ఒకటి మర్చిపోతాను కదా మీకు చెప్పేటప్పుడు. ఎండుమిరపకాయలు తిరుగుమాతలు వేస్తాం, మర్చిపోయా, ఇప్పుడు వేస్తున్నా. ఎండుమిరపకాయలు వేస్తే మంచి రుచి వస్తుంది.
ఉల్లిపాయ మగ్గిపోతుంది, కొంచెం ఉప్పు వేసుకుందాం. టమాటా ఉల్లిపాయ మగ్గిపోద్దానికి కొంచెంసేపు మగ్గబెడతాము. ఈలోపు నీళ్ళు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇట్లా నాకు అన్నీ అందుతున్నాయండి నా కిచెన్లో మట్టుకి, నాకు చుట్టూతానే ఉన్నాయి. వంట చేస్తాను, నాకేం పెద్ద కష్టం కావట్లా. రెస్ట్ తీసుకుంటే ఈ కాలు మీద మనం వెయిట్ పెట్టకుండా ఉంటే మనకి మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మన జాగ్రత్తలు మనం తీసుకుంటామే. ఇదిగోండి, ఇంకా ఈ రవ్వ పోసేస్తున్నా, ఏగుతూ ఉంటుంది ఈ రవ్వ, కొర్రల రవ్వ గ్లాసు. వీటిలో మనం కూరగాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ టమాటానే వేసాను. వేయించుతాను, కొంచెం సేపు వేయించుదాం. వేయించితే బాగుంటుంది, మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నేను వేడి నీళ్ళు అయితే మనకి మంచిది. మీకు చూపించాలి నేను చేసేది ఎట్లా అని చెప్పి నేను ఇలా చేస్తున్నా. ఇదిగోండి, ఒకటి రెండు రెండున్నరే పోస్తున్నా నీళ్ళు. ఇదిగోండి వేడి చేసుకొద్దాం. ఇది దాని మీద పెట్టేస్తామే. ఇదిగోండి ఉప్పు రుచికి సరిపడా వేసేస్తున్నానే. ఉప్పు మనం చూసుకోవాలంటే నీళ్ళల్లో చూసుకోవాలి. నేను కొంచెమే ఉప్పు వేసాను. రవ్వ మట్టికి భలే ఉందండి. చూద్దాం, సక్సెస్ అయ్యాను అనుకోండి, ఏదైనా సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తా. కొర్రల రవ్వ నాకు బాగా నచ్చింది, ఇలా చేసుకుంటాం. నేను తిరగలతో విసురుదాం అనుకున్నా. నాకు ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువ ఇష్టం, అందుకని నేను ఉల్లిపాయ వేసాను. కొంచెం ఉల్లిపాయ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. నేను వీటితో మనకు ఒక పద్ధతి తెలిసిందనుకోండి, రకరకాల మొక్కలకి ఎట్లా నేను రకరకాల పోషకాలు అందించాను, నా వంటలు కూడా రకరకాలుగా చేసుకుంటా. పెద్ద కష్టమేమి కాదు, సింపుల్గా చక్కగా చేసుకునే వంట. ఇదిగోండి నీళ్ళు కాగిపోయినాయి, పోసేస్తున్నా. ఈ టైంలో ఉప్పు చూసుకోండి, నాకైతే సరిపోతుందని నేను ఉప్పు చూస్తలా, ఎందుకంటే రోజు వంటలు చేసేవాళ్ళం మనకు తెలిసిపోతుంది ఉప్పు అంతా. ఇంకా చక్కగా మూత పెట్టేస్తా, మీరు రుచి చూసుకోవచ్చు. ఇదిగోండి మూత పెట్టేస్తా, చక్కగా మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గిపోతుంది. ఇదిగోండి ఇట్లా తిరిగేసేసి మొత్తం సర్దేసేసుకున్నా అన్నీ, ఇక ఇబ్బంది ఏమి ఉండదు, మన ఇష్టం. బ్రహ్మాండంగా ఉంది చైరు మట్టికి నాకైతే. ఒకసారి మూత తీసి చూద్దామండి.
ఓ సూపర్గా వచ్చిందండి. స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ఐదు నిమిషాల తర్వాత తెద్దాం. చాలా బాగా వచ్చింది. స్టవ్ ఆపేస్తున్నా ఆపేస్తున్నా స్టవ్ ఆపేసి మూత తీ మూత పెడతాను. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, ఐదు నిమిషాలు అయిపోయింది. మూత తీద్దాం. మీరే చూడండి, మీ ముందే మూత తీస్తున్నా. ఎంత బాగుందండి, చాలా బాగుంది. చూసారా, అడిగే మంటల నేను ఊరికే స్టైల్గా చూద్దాం. నేను కూడా ఎప్పుడు డెకరేషన్ చేయలే, ఇట్లా చేద్దాం. నాకు తెలీదు, చూద్దాం స్టైల్గా ఉంటుందేమో. బాగా వచ్చిందండి. నేను పెట్టుకుంటే బాగోదు కదా. ఏమండి, మీ అంకుల్కి కూడానండి, మీ అంకుల్కి కూడా బాగా వచ్చిందండి. ఓయ్, అంకుల్కి కూడా జీడిపప్పులు పెడుతున్నా. ఉన్నాయి జీడిపప్పులు పైన, ఎండుమిరపకాయ. కొంచెం డెకరేషన్ చేద్దాం. ఇదిగోండి, ఇద్దరికి చిన్న గ్లాస్ చేసుకుంటే చూడండి ఎంత మిగిలిందో. ఈ కొంచెం దేంట్లో దాంట్లో పెట్టేస్తే సరిపోయేది. చూసారుగా, టేస్ట్ చెప్తున్నాను. టేస్ట్ టేస్ట్ టైం ఉండండి, ఇవన్నీ సర్దుకుని వచ్చేస్తా. మీ అంకుల్ది నాది. మనం పచ్చడి కావాలంటే వేసిన పప్పు పచ్చడి చేసుకోవచ్చు. నేను ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసాను కాబట్టి వాళ్ళ పచ్చడి చేయలేదు, వీటితోనే తినేస్తా. డెకరేషన్ చేశాను మీకోసం. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా కొర్రలు రవ్వతో ఉప్మా. ఏమండి, ఎప్పుడైనా మనకి ఇది రాదు అనేది ఏమీ లేదు, మన ప్రయత్నం మనం చేద్దాం. నేను చేసి నిజ ఎట్లా ఉందో అట్టగా చెప్తాను.
దీంట్లో వేసిన పప్పు పచ్చడి చేసుకుంటే అదుర్సండి. నిజంగా చెబుతున్నా, కాంబినేషన్ వేసి వేసిన పప్పు పచ్చడి. అసలు పచ్చడి చేసామంటే వదిలే పనే లేదు, అంత బాగుంటుంది. నేను నిమిషంలో చేసుకొచ్చేస్తాను ఉండండి, పచ్చడితో కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్తా అండి. పచ్చడి చేసేస్తాను అన్న, పచ్చడి రెడీ అయిపోతుంది. కొంచెం నూనె వేసి అంతే. పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుందాం. నా దగ్గర చింతపండు పేస్ట్ అన్నీ రెడీగా ఉంటాయి. అదిగోండి వేసేసా. వేసిన పప్పులు కూడా వేయించినవి రెడీగా ఉంటే చూపిస్తాను. ఇదిగోండి వేసిన పప్పులు రెడీగా వేయించుకుని ఇట్లా పెట్టేసుకుంటా. పచ్చిమిరకాయలు వేగేలోపు అదిగోండి ఈ పూటకి రెండు గుప్పులు సరిపోతాయి ఆ ఉప్మాలోకి. కొంచెం పచ్చడి ఉందనుకోండి టేస్ట్గా బాగుంటుంది. ఇదిగోండి ఏగిపోయింది కదా, ఆపేస్తున్నా. ఆపేసి వెల్లుల్లిపాయ రెడీ చేస్తున్నా. ఇదిగోండి జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఎప్పుడైనా ఇవి ఆరినాకే వెయ్యండి, వేడి మీద వేయమాకండి, గుర్తుపెట్టుకోండి. నేను ఫ్యాన్ కాడ ఆరబెట్టుకొచ్చేస్తా. మీకు ఏమేమి వేసాను అన్నీ చూపించి ఫ్యాన్ దగ్గర ఆరబెట్టి ఈలోపు తిరగమాత వేసుకొని రెడీగా పెట్టుకుంటే ఈలోపు ఇవి ఆరిపోతాయి. ఉప్పు వేసుకుంటమే, చింతపండు పేస్టు. ఇదిగోండి పచ్చడికి తిరగమాత దినుసులు తాలింపు వేసుకుని రెడీగా పెట్టుకుందాం, బాగుంటుంది. కరివేపాకు ఆ వేడికి ఇంకా మంచిగా అయిపోతాయి, తిరగమాత కాలిపోతుంది. ఇదిగోండి మనం స్టవ్ ఆపేసాం కదా, చక్కగా తిరగమాత వేగిపోతుంది. ఈలోపు పచ్చడి కూడా నేను మిక్సీలో వేసి రుబ్బుకొస్తా. అన్నీ వేసాం కదా, ఇట్లా ఎప్పుడైనా ఫస్ట్ మనం వేసిన పప్పులు వేసినప్పుడు రివర్స్ రివర్స్ తిప్పితే ఏంటంటే మెత్తగా అయిపోతాయి, మనకి ఏమవదు. ఇంకా నీళ్ళు పోసేసి పేస్ట్ లాగా చేసేస్తాం. అయిపోయిందండి. ఇదిగోండి ఇట్లా నలిగిపోయింది. ఇంకా తీసుకుని వచ్చేస్తా. తిరగమాత దీంట్లో వేసాం కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఈ మిక్సీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఈ నీళ్ళు ఇట్లా పోసేసి మరలా నేను చేసింది ఒక్కసారి టేస్ట్ చూస్తాను. ఆ పచ్చడి చేసుకుని వచ్చేలోపు మర్చిపోయి ఉంటాను. ఇది ఎట్లా ఉంది, పచ్చడి వేసుకుని ఎట్లా ఉందో చెప్తా. ఉట్టిది కూడా బాగుందండి, కాకపోతే నోటికి కొంచెం రుచిగా ఉండాలంటే పచ్చడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
పచ్చడి ఈ మధ్య ఎక్కువ తినమంటున్నారు వేసిన పప్పులు. ఇదైతే చెప్పే పని లేదండి, అదుర్సే ఉంటుంది. అంకుల్ అసలు ఆహా అంటారు, చాలా బాగుంది. కంపల్సరీ పచ్చడి చేయండి, చేసి తినండి. మిల్లెట్స్ సూపర్ సూపర్ అండి, అసలు అదిరిపోయింది పచ్చడిను కాంబినేషను. పొంగల్లో కూడా పచ్చడి ఉంటేనే బాగుంటుంది, కానీ చాలా బాగుంది నిజంగా, అబద్ధం చెప్పను. ఎందుకంటే ఎప్పుడు నా ఫస్ట్ తిన్నప్పుడు నాకు అంత రుచిగా అనిపించలేదు. అప్పుడే మీ ముందే వెళ్ళి పచ్చడి చే చేసుకొచ్చాను కదా. మేము ఎప్పుడు అలా వేసిన పప్పులు ఏం చేసుకుని అలా పెట్టేసుకుని నిమిషాల్లో చుట్టాలు వచ్చినా అట్లా చేసేస్తాను. గబుక్కిన పచ్చడి తొందరగా అయిపోతుంది. చింతపండు పేస్ట్ రెడీగా ఉంటుంది నా దగ్గర, ఈజీగా చేసేసుకుంటామే. ఇంకోటి, మీరు చిన్న వాళ్ళకి రివ్యూ ఇస్తాను అని చెప్పారు అని నాకు నిన్న ఒకళ్ళు వాట్సాప్లో రాశారు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుంచి నాకు పరిచయం ఆమె. పద్మగారు మేము పచ్చళ్ళు పడుతున్నాం, మీకు పంపిస్తాము రివ్యూ. ఆమె చాలా మొహమాట పడ్డారంట అడుగుతానికి. అంటే అయ్యో అదేంటి నాగేంద్రమ్మ గారు, తప్పకుండా పంపించండి, నేను బాగుంటే బాగుందని చెప్తాను, పద్మగారు నేను మీలాగా వంటలు చేస్తాను, నాకు వంటలు నా వంటలు చూసి అందరూ మెచ్చుకుంటారు అని ఆమె చాలాసేపు మాట్లాడి కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే ఎవరికన్నా చెప్పాలన్నా ప్రమోషన్ డబ్బులు ఇవ్వాలి, మీరు నాకు నా మనసుకి హతుక్కెళ్ళిపోయారండి అని ఆమె బాధపడితే రాత్రి పదింటికి నాకు అసలు దుఃఖం వచ్చిందండి. ఏమండి, ఎప్పుడైనా ఇంతమందిని సంపాదించుకుంటూ ఉన్న ఆనందం, డబ్బు అనుకోండి లక్ష్మీదేవి మనకిస్తుంది. మనం జాగ్రత్తగా పొదుపు చేసుకుని మనం అనవసరం ఖర్చులు పెట్టకుండా మనం జాగ్రత్తగా ఉన్నామనుకోండి, మనం ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు మనం ఎట్లా మన జీతంలో కొంచెం దాచుకోవాలి, గుర్తుపెట్టుకోండి పిల్లలారా. పద్మాంటి ఇట్ట చెప్పిందనమా అనుకోమాహండి, నా పిల్లలకు కూడా నేను ఇలాగే చెప్తాను. మేము కూడా మా మా మేము ఎలా జర్నీ మేము ఎలా ఇలా వచ్చామనేది కూడా ఒక్కసారి మీకు చెప్పాలి. ఎందుకంటే మనీని సేవ్ చేసుకుంటాం, అనవసర ఖర్చులు పెట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి. మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పకుండా మిల్లెట్స్ ఉప్మాలు కానీ ఇడ్లీ కానీ నేను వేసి చూపిస్తాను. ఇడ్లీ రవ్వ కూడా ఉంది. నేను అసలు ఎప్పటి నుంచో నేను మిల్లెట్స్ కారపూస, మిల్లెట్స్ పొంగలు, మన ఏమంటారు చక్కిడాలు, చెగోడీలు, దూసే పకోడీ ఇలా అన్నీ చేసుకుంటున్నాం. అంకులకి మేము అయ్యే తింటాం రోజు మధ్యాహ్నం పూట స్నాక్స్. కానీ మీకు నేను వీడియో ఎప్పుడు చూపించలేదు, ఊరికే నేను అప్పుడప్పుడు క్లిప్స్ పెట్టాను. అసలు ఏం అందంగా వస్తాయో ఏమి రుచిగా ఉంటాయో ఈసారి నేను మీకోసం నేను మంచిగా అయినాక అన్నీ చూపిస్తాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కొర్రలు రవ్వతో ఉప్మా.
ఈ ఆంటీ సోది చెప్పింది అనుకోమాకండి. అందరూ హెల్తీగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉంటే, మనందరం మన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. అందుకని నేను ఇలా హెల్తీ ఫుడ్ మేము ప్రిపేర్ చేస్తున్నాను. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మిలెట్స్ రవ్వతో ఉప్మా చేసి నాకు కామెంట్లు రాయండి. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.